వదిలిన తర్వాత రెండోసారి కూడా మళ్ళీ కీఫను అది తర్వాత ఫ్రైడ్ మూడు కలిసి ఒకసారి చేసాం. మొన్న ఒకసారి చేసినాం. చేసిన తర్వాతనే ఇట్లా లేతగా మొత్తం సట్టు మొత్తం వచ్చేసింది. సైడ్ బ్రాంచెస్
ఇప్పుడు మీరు కనుక చూసినట్టయితే అందరిది చాలా వరకు ఫస్ట్ పికింగ్ కే అయిపోయింది క్రాప్.
అయిపోయింది సార్.
ఇంకా అంటే వర్షాలు ఎక్కువ పడి ఎర్రగైపోవడము రకరకాల కారణాలు ఉండే.
ఎర్రగా అయిపోయినాయి,
వాళ్ళతో పోల్చుకుంటే మీది ఇప్పటికి ఇంకా అంటే కొంచెం దగ్గరికి వెళ్ళి చూస్తే తప్పక దూరం నుంచి చూస్తే ఇంకా ఫస్ట్ పికింగ్ కూడా అయినట్టు కనపడ్డది. అంటే అంత లేతగా ఉంది.
కనిపిస్తలేదు సార్. లేతగా ఉంది సార్.
5 క్వింటాల్స్ తీసారు ఆల్రెడీ మీరు. ఒక ఎకరాకి 5 క్వింటాలు తీసారు.
తీసాం సార్. ఎకరాకి ఒక 5 క్వింటాలు తీసాం.
ఇంకెంత రావచ్చు దిగుబడి? ఎందుకంటే గూడ సట్టు మొత్తం ఇంకా అంటే
అది ఏమో సార్ దీనికైతే ఉంది కానీ మనకి అది దిగుబడి వచ్చినప్పటికైతే తెలుస్తుంది సార్. ఇప్పుడు ఎంత వస్తుందని చెప్పగలుగుతాం.
ఓకే. అంటే ఇప్పుడు ఇదంతా నిలబడింది ఆల్మోస్ట్. మీకు వర్షాలు పడ్డా కాడే తట్టుకొని మిగతా ఫీల్డ్ కనుక చూసుకున్నట్టయితే రెడ్గా అయిపోయి ఉన్న బోల్స్ ఏవైతే కాయలు ఏవైతే ఉన్నాయో పగిలిపోయినాయి.
పగిలిపోయినాయి,
కానీ ఇక్కడ మీకు ఇప్పుడు ఎంత తీసారో దానికన్నా రెండింతలు, అంటే ఇప్పుడు ఉన్న గూడ గాని కాయ గాని.
పచ్చిగా ఉన్నాయి, ఇంకా ఇంకా ఉన్నాయి.
సార్ ఇప్పుడు అదే వచ్చిన వెంటనే చెప్పాను సార్, 2 స్ప్రేయింగ్లు మేము చెప్పినట్టు చేయండి. 8 క్వింటాలు నాది హామీ అని చెప్పాను సార్. రాబోయే రోజుల్లో మీకు 8 క్వింటాలు హామీ, 5 క్వింటాలు ఆల్రెడీ వచ్చింది. 8 క్వింటాలు కన్ను మూసుకుంటూ వస్తుంది సార్ ఈ పొలంలో.
ఇంకోటి ఏంటంటే మీరు 2-3 రకాల మందులు కలుపుకోవాల్సిన అవసరం లేదు. మీరు మిక్స్ చేసుకొని ఆకు వెనుక నల్లి వస్తుంది కదా, పేను అంటారు కదా, పేనుకి ఒక మందు, పచ్చదోమకి మందు, పచ్చ పురుగు లద్దె పురుగు కూడా ఒకటే మందు, వేరే వేరే మందులు కలిపి కొట్టాల్సిన అవసరం లేదు.
ఓకే సార్. అవును సార్, పేను.
మళ్ళీ మీరు కనుక గమనించినట్టయితే ఈ వర్షాకాలంలో ఈ మందు అనేది మీకు బాగా హెల్ప్ అవుతుంది. వర్షాన్ని కొట్టుకొని పోదు. మనం ఏంటంటే ఎకరాకు ఒక 1000 రూపాయలు పెట్టుబడి పెట్టేటప్పుడు వర్షం పడింది అనుకోండి, ఆ మందంతా వృధా. లేదంటే పురుగు ఉంది ఈ రోజు కొడదామా అంటే వర్షం పడుతుందేమో ఈ రోజు వేస్ట్ అయిపోతుంది, రేపు కొడదాంలే ఆగుతాం. ఈ లోపు పంట నష్టము జరిగిపోతుంది. కానీ దీంట్లో ఆ సమస్య ఉండదు.
అంటే ఇప్పుడు స్ప్రే చేసేటప్పుడు స్ప్రే ఒకటే కొట్టాలి సార్, ఏమైనా కాంబినేషన్ లేకుండా?
కాంబినేషన్ అంటే మీకు ఒకటే గుడ్డి గుర్తు. ఒక నిమిషం లాగా ఆగండి, అది కాదు,
ఏదైనా గ్రోత్ మందు కొట్టుకోవచ్చు, లేకపోతే ఏదైనా ఫంగిసైడ్స్ ఏమన్నా ఉంటే కూడా మిక్సింగ్ దేంట్లో అయినా మిక్స్ అవుతుంది.
మీకు మూడు మాత్రం కంట్రోల్ అవుతాయి. పచ్చదోమ, పేను, పురుగు.
నేను పురుగు
ఈ మూడు కాకుండా సమస్య తెల్లదోమ ఉంది.
తెల్లదోమ.
తెల్లదోమ మందు కలిపి కొట్టుకోవాలి. క్లారెట్ అని వస్తుంది, brofreya క్లారెట్. లేదు తెల్లదోమ సమస్య పేను సమస్య ఎక్కువ ఉంది అనుకోండి, డోరిటో అని వస్తుంది. ఇప్పుడు సమస్య మీకు తెల్లదోమ స్టార్ట్ అయింది, తెల్లదోమకి డోరిటో అనే మందు వస్తుంది, అదొకటి సరిపోతుంది. దీనికి మీకు వచ్చే దాంట్లో తెల్లదోమ ఒకటి కంట్రోల్ అవుతుంది.
ఇప్పుడు ఇంకోటి ఏమంటే గులాబీ రంగు పురుగు కనబడుతుంది కదా, అది దానికి రాకెట్ అని ఉంది. ఆ రాకెట్ కూడా ఒకసారి స్ప్రే చేసుకుంటే రకరకాలుగా అట్లా మార్చుకుంటూ పోతుంటే మనకి దిగుబడి కూడా 10-12 క్వింటాలు పైన. దీంట్లో ఏదైనా సైడ్ బ్రాంచెస్ కూడా చాలా బాగా.
దోమ, తెల్లదోమ ఉంది, తెల్లదోమ.